అందరికీ నమస్కారం. మీరు చూస్తుంది భరత్ రైతుబడి యూట్యూబ్ ఛానల్. నా పేరు భరత్ కుమార్. ప్రస్తుతానికి మనం ఈ వీడియోలో ఏంటంటే పసుపు పంట గురించి స్టార్టింగ్ నుంచి చివరి ఎరువుల యాజమాన్యం గురించి టోటల్గా మన ఫాలోవర్స్ అడగడం జరిగింది. దాంతోపాటు చాలా మంది రైతులకు అవసరం. ప్రపంచవ్యాప్తంగా చూసుకున్నప్పుడు భారతదేశంలో డెబ్బై శాతం సాగు అవుతుంది. ఆ భారతదేశంలో మనం తీసుకున్న రాష్ట్రాలు చూసుకున్నప్పుడు ఏంటంటే తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, మహారాష్ట్ర, తెచ్చి ఛత్తీస్గఢ్, తమిళనాడు, ఒరిస్సా ఇలాంటి రాష్ట్రాలు అయితే ఉన్నాయి. అందులో ప్రధానంగా అయితే మన తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ అయితే కొంచెం ముందు ఉన్నాయి, ఎక్కువ సాగు చేస్తూ ఉంటారు. సో రసాయన ఎరువుల గురించి, జీవన ఎరువుల గురించి, తర్వాత సూక్ష్మ పోషకాల యాజమాన్యం గురించి పూర్తిగా వివరించే ప్రయత్నం చేద్దాం. ప్రధానంగా ఏంటంటే పసుపు మొదటి దఫా వేసే ఎరువులు ఏంటి, తర్వాత ఎన్ని దఫాదఫాలు వేయాలనే విషయం చెప్పుకున్నప్పుడు ఏంటంటే మొదటి ఒక ఎకరానికి పసుపు మరియు మొక్కజొన్న సాగు చేస్తున్న ప్రతి రైతు కూడా ఆ బేసల్ డోసులు, అదే మనకి మొదటి లాస్ట్ దుక్కిల పసుపు వేసే కంటే ముందు లాస్ట్ దుక్కి అనుకుంటాం కదా, అందులో ఏంటంటే డెబ్బై ఐదు కేజీల డిఏపి, తర్వాత మ్యూరేట్ ఆఫ్ పొటాష్ అయితే ముప్పై కేజీలు, ఆర్గానిక్ పొటాష్ అయితే మీకు ఆర్కా పొటాష్ దొరుకుతుంది, అదైతే యాభై కేజీలు. దాంతోపాటు తప్పకుండా వేపిండి వేయాలి. చాలా మంది ఏంటంటే లఘు వేస్తున్నారని చెప్పేసి వేపిండి వేయడం చాలా మర్చిపోతున్నారు. వేపిండి వల్ల చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. వేసిన తర్వాత మీకే అనుభవం అవుతుంది. అది కూడా మార్కెట్లో దొరుకుతుంది, త్రిశూల్ అనే బ్రాండ్ విత్ ఆయిల్ కాంటెంట్ తోటి వస్తుంది, యాభై కేజీలు. దీంతో పాటు ఫార్ములా నెంబర్ సెవెన్ అయినా అగ్రిమెంట్ సాయిల్ పది కేజీలు, అలాగే క్యాలిబోర్ పది కేజీలు. ఇవన్నీ కూడా అన్ని మంచిగా మిక్స్ చేసుకొని మీరు చల్లుకొని నాటే విత్తుకోవచ్చు, లేదంటే ఆ సాల పద్ధతిలో సాలలో పోసుకుంటే వెనక మొక్కజొన్న పసుపు విత్తనాలు వేసుకుంటూ కూడా చేసుకోవచ్చు. ఇది ప్రధానంగా మొదటి దఫా వేసే ఎరువులలో ప్రధానంగా ఇది వేసుకోవాలి తప్పకుండా. తర్వాత పసుపు వేసిన తర్వాత మనం మూడు దఫాలుగా మూడు సార్లు చల్లుకోవాల్సి వస్తుంది, ఖచ్చితంగా చల్లుకోవాలి. అలాగే పసుపు మొక్కజొన్న వేసిన తర్వాత నలభై రోజులకి, అలాగే ఎనభై రోజులకి, అలాగే నూట ఇరవై రోజులకి వేయాల్సి వస్తుంది. కానీ చాలా మంది రైతులు ఏంటంటే కొంచెం డిఫరెంట్ గా వేస్తారు. అలా కాకుండా మీరు టైం టేబుల్ అంటే ఒక క్రమ పద్ధతిలో ఒక ప్రాపర్ గా మీరు చేయగలిగితే దిగుబడి ఖచ్చితంగా తీసుకోవచ్చు. I promise. నేను ఖచ్చితంగా ఫీడ్బ్యాక్ చాలా మంది రైతుల నుంచి తీసుకొని మీకు అంత అనుభవంతో చెప్తున్నాను, హండ్రెడ్ పర్సెంట్ దిగుబడి పెరుగుతుంది. రెండో దఫా పసుపు వేసిన రెండో దఫాలో వేసుకునే ఎరువులలో వేపపిండి వచ్చేసి యాభై కేజీలు త్రిశూలం దొరుకుతుంది. దీంతో పాటు మొక్కజొన్న పసుపు ఉంటుంది కాబట్టి తొంభై కేజీల యూరియా. అలాగే మనకు మార్కెట్లో ఏంటంటే కర్క్యూమిన్ పసుపు అనేది కర్క్యూమిన్ శాతం ఎక్కువ ఉన్నప్పుడే మీకు రేట్ అనేది కొంచెం ఎక్కువ రావడానికి ఉంటుంది. అది ఇంప్రూవ్ చేసుకోవాలనుకున్నప్పుడు మార్కెట్లో మనకు సల్ఫోనేట్ అని దొరుకుతుంది, సల్ఫర్ కమ్ బెంతోనేట్ కాంబినేషన్ లో దొరుకుతుంది, పప్పు బద్దల్లా ఉంటుంది. దీంతో పాటు మనకు మార్కెట్లో ఏంటంటే జీవన ఎరువు అని ఎండోమెక దొరుకుతుంది. మనం చాలా వరకు ఫర్టిలైజర్ చాలా ఎక్కువ వాడుతుంటాం. మనం రీసెంట్ గా చాలా సాయిల్ టెస్ట్ చేసినప్పుడు కూడా భాస్వరం అనే కంటెంట్ భూమిలో ఎక్కువ ఉంటుంది, మన రైతులు ఎక్కువ వాడుతున్నారు కాబట్టి ఆ నిల్వ ఉన్నప్పటికీ కూడా తీసుకున్న రూపాయలు ఉంది. దాన్ని వినియోగం తీసుకురావడానికి కోసం మనకు జీవన ఎరువు ఎండోమెకో అద్భుతంగా పనిచేస్తుంది. పసుపులో అయితే ఇంకా వండర్గా పనిచేస్తుంది, ఎందుకంటే లాంగ్ టర్మ్ ఉంటుంది క్రాప్ కాబట్టి ఆ జీవన ఎరువు వేరు వేస్తూ పెంచుకొని భూమిలో పోషకాలు మొత్తం గ్రహించుకొని భాస్వరం అంతా కూడా తీసుకొని ఏంటంటే పంట దిగుబడి పెంచుకునే ఆస్కారం చాలా ఎక్కువ ఉంటుంది. ఈ కాంబినేషన్ వేయగలిగితే బెటర్. ఎంత తొంభై కేజీల యూరియా, అలాగే యాభై కేజీల త్రిశూల్ వేపపిండి, అలాగే ఆ సల్ఫోనేట్ పది కేజీలు, దీంతో పాటు నూట ఇరవై ఐదు గ్రాముల ఎండోమైకో. ఇది నలభై రోజుల వ్యవధిలో వేసుకోగలిగితే చాలా బెటర్. వేసే కంటే ముందంటే మంచిగా వాటర్ కట్టుకొని సమపాలంగా చల్లుకుంటే మంచి రిజల్ట్స్ ఉంటాయి. అలా సారీ మూడో దఫా అనుకున్నాం కదా, మూడో దఫా అనుకున్న ఎరువు ఏంటంటే ఎనభై రోజులకు వేయాల్సి వస్తుంది. ఇందులో ఏంటంటే మనము యూరియా వచ్చేసి యాభై కేజీలు, తర్వాత పొటాష్ ఎంఓపి అయితేనేమో ముప్పై ముప్పై కేజీలు వేయండి. మీకు ఆర్గానిక్ పొటాష్ దొరికితే ఆర్గానిక్ పొటాష్ ఉంటుంది బ్రాండ్, అది యాభై కేజీలు వేయండి. ఆర్గానిక్ వాడితే చాలా బెటర్, ఎందుకంటే పసుపులో ఎంత ఆర్గానిక్ ఎక్కువ ఉంటే మనం వేసే ఎరువులు మొత్తం తీసుకొని పసుపు ఊరడానికి, సాయిల్ గులవరడానికి అనేక రకాలుగా పనిచేస్తాయి కాబట్టి ఆర్గానిక్ వేయడం వల్ల బెనిఫిట్స్ ఎక్కువ ఉంటాయి కాబట్టి నేను ఆర్గానిక్ పొటాష్ ఎక్కువ రికమెండ్ చేస్తున్నాను. దీంతో పాటు ఏంటంటే ప్రధానంగా వచ్చే పసుపులో మనకి ఐరన్ డెఫిషియన్సీ ఆకులన్నీ పాలిపోయి తెల్ల కనబడతాయి కాబట్టి ఈ దశలో ఈ ఎనభై రోజుల దశలో ఎక్కువ కనబడుతుంది కాబట్టి ఇప్పుడు అగ్రఫర్ ప్లస్ అని దొరుకుతుంది మార్కెట్లో. ఇది ఎకరానికి కేజీ తీసుకోండి. దీంతో పాటు మనకు మెరినో గోల్డ్ అని దొరుకుతుంది, మూడు వందల గ్రాముల ప్యాకెట్ అవైలబుల్ ఉంటుంది. ఈ ఎకరానికి రెండు ప్యాకెట్లు ఏంటంటే ఆరు వందల గ్రాములు వేయండి. దీనివల్ల ఏంటంటే ఇది బయోలాజికల్ ప్రోడక్ట్ చాలా బ్యూటిఫుల్, ఎందుకంటే ఇది లైక్ సంజీవన్ అని చెప్పొచ్చు. ఎందుకంటే ఇది చాలా ఎఫెక్టివ్ పనిచేస్తే మళ్ళీ మల్టీ మైక్రోన్యూట్రియన్స్ కాంబినేషన్ ఉంటుంది, సహజ రూపంలో ఉంటుంది, ఎలాంటి కెమికల్ కాదండి. ఇది అద్భుతంగా పనిచేస్తుంది, ఎందుకంటే సాయిల్ ఎంత గుల్లవారితే అంత పసుపు ఊరుతుంది మనం ఇందాక అనుకున్నాం కాబట్టి ఆ విధంగా ఇది చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. అలాగే భూములు ఉన్న ఈ కెమికల్స్ ఏవైతే మనం ఫాస్ఫరస్ కానీ యూరియా కానీ మనం ఈ వాడుతున్న అన్ని ఎరువులు కూడా మొక్క సహజంగా తీసుకున్న రూపంలో చాలా సపోర్ట్గా వేసి మొక్క తీసుకున్న రూపంలో చాలా ఎఫెక్టివ్ పనిచేస్తుంది. ఈ కాంబినేషన్ చల్లేటప్పుడు కూడా తప్పకుండా వాటర్ పెట్టి చల్లుకునే ప్రయత్నం చేయండి, మీకు ఇంపాక్ట్ కనబడుతుంది. ఇది ఎనభై రోజుల తర్వాత అయిపోయిన తర్వాత ఇక లాస్ట్ ఏంటంటే వన్ ట్వంటీ డేస్. అలాగే అప్పుడు వేయాల్సిన ఎరువులు ఏంటంటే ఫైనల్గా ఏంటంటే మనకు అప్పుడు కొమ్మ ఊరేది ఊరే దశ, అలాగే వెయిట్ రావాలి కాబట్టి అప్పుడు మనము తొంభై కేజీల యూరియా, అలాగే యాభై కేజీల ఆర్క పొటాషు, దీంతో పాటు కాంబికలం దొరుకుతుంది ఎకరానికి ఐదు కేజీలు, దీంతో పాటు boron twenty K G. So cell division జరగాలన్నా కొన్ని కనకవచ నిర్మాణం జరగాలన్నా కాల్షియం బోరాన్ చాలా రిక్వైర్మెంట్ ఎక్కువ ఉంటుంది. సెకండ్ థింగ్ ఏంటంటే చాలా మంది రైతులు ఏంటంటే పసుపు ఉడకబెట్టిన తర్వాత దగ్గరికి వచ్చింది నాకు వెయిట్లు తక్కువ వస్తుందని చెప్పేసి చాలా మంది అనుకుంటున్నారు కదా. దానికి వన్ ఆఫ్ the reason ఏంటంటే కాల్షియం బోరాన్ రిక్వైర్మెంట్ చాలా ఎక్కువ ఉంటుంది పసుపులో. మీరు ఎంత ఇవ్వగలిగితే అంత బెటర్. సో ఈ దశలో ఏంటంటే ఈ కాంబినేషన్ చేయగలిగితే చాలా ఎఫెక్టివ్ ఉంటుంది. ఇది కూడా లాస్ట్ డోస్, ఇది వన్ ట్వంటీ డేస్ టైంలో మనం ఈ కాంబినేషన్ వేయగలిగితే వేయగలిగితే చాలా బెటర్. దీనివల్ల ఏంటంటే చాలా వరకు మనకు వెయిట్ కలిసి వస్తుంది, మంచి దిగుబడి అయితే ప్రతి రైతుకు వస్తుంది. మీరు ఈ మీ వీడియోలో చెప్పినట్టు మనము నాటేసిన రోడ్డు అంటే పసుపు వేసే కంటే ముందు డోసు నుంచి అప్ టు నలభై రోజులకి, ఎనభై రోజులకి, నూట ఇరవై రోజులకి చెప్పాము. మీరు మా ఆ దశలో ఏమేమి వేయాలి, ఎంత మోతాదులో వేయాలని చెప్పాను. ఏదైనా మనం వేసే ఎరువు అయితే ఏదైతే ఉందో మొక్కకి కావాల్సింది దొరికి సరైన సమయంలో సరైన మోతాదులో సరైన మందు మీకు దొరికినట్టయితే దిగుబడి పెంచుకోవడానికి చాలా ఆస్కారం ఉంటుంది. మేము చెప్పిన వంద శాతం అవి ఉపయోగపడేటివి. Be practical. ప్రతి రైతు కూడా ఈ విధంగా చేశాడు, దిగుబడి తీశారు. ఇక్కడ నేను ముందు ముందు వాళ్ళందరూ కూడా పరిచయం పరిచయం చేసే ప్రయత్నం చేపిస్తాను. ఇది మొత్తం కూడా సాయిల్ అప్లికేషన్. ఇక్కడ కూడా నేను పాలియర్ స్ప్రే చెప్పలేదు అండ్ డ్రిప్ ఇరిగేషన్ చెప్పలేదు. ఒకవేళ నేను డ్రిప్, మాకు డ్రిప్ ఉంది, నేను డ్రిప్ కూడా డ్రిప్లో వేయాలనుకుంటున్నాను, డ్రిప్ షెడ్యూల్ ఉంటే చెప్పండి అనుకుంటే మీరు కామెంట్ చేయండి. మీరు ఎంతమంది ఎక్కువ కామెంట్ చేస్తే నేను దాని మీద కూడా వీడియో ప్రయత్నం చేసే ప్రయత్నం తప్పకుండా చేస్తాను. సో దయచేసి ప్రతి రైతు కూడా వేసిన ఎరువులు ఏ అసలు వేయొద్దు. నేను చాలా మంది గమనించింది ఏంటంటే చాలా మంది అంటే పసుపుల స్టార్టింగ్ కొంతమంది వేయరు, కొంతమంది వేస్తారు. మొక్కజొన్న తీసినా కూడా డబుల్ వేసే వాళ్ళు ఉన్నారు. సో దయచేసి ఫర్టిలైజర్ అంటే ఫాస్ఫరస్ ఎరువులు భయపడి ఏమి వేయొద్దు, వేసిన మొక్క తీసుకోదు.
మీకు వేసిన దానికి వేయని దానికి తేడా ఏంటంటే ఒకసారి ఈ విధంగా చేయగలిగితే, ఇంక ఇప్పటివరకు వేయలేదు నేను పసుపు ఇప్పుడే వేస్తున్నాం అనుకున్న వాళ్ళు తప్పకుండా ఈ వీడియో చెప్పినట్టు మీరు టైం టేబుల్గా మీరు ప్రాపర్గా చేయగలిగితే మంచి దిగుబడి తీసుకునే ఆస్కారం చాలా ఎక్కువ ఉంటుంది. సో ముందు ముందు ఏంటంటే మనం ఫర్దర్గా ఈ దుంపకులకు సంబంధించి కానీ, మర్ర తెగులకు సంబంధించి కానీ, ఈ వాటర్ మేనేజ్మెంట్ గురించి కానీ ఫర్దర్గా మనం దాన్ని బెటర్గా తీసుకునే ప్రయత్నం ఆ వీడియో తీసే తీసి మీకు ఇంకా బెటర్గా చెప్పే ప్రయత్నం చేస్తాను. తప్ప వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, మీ తోడు రైతుకు ఉపయోగపడితే షేర్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఓకేనా? సదా మీ సేవలో భరత్ రైతుబడి యూట్యూబ్ ఛానల్. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. అందరికీ నమస్కారం. జై కిసాన్.